Siddipet పట్టణంలోని సిఎస్ఐ చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. ముందుగా క్రైస్తవులకు క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడిన హరీష్ రావు ప్రతి ఏడాది ఆనవాయితీగా క్రిస్మస్ వేడుకల్లో ఇక్కడ పాల్గొంటున్నానని చెప్పారు. ఈ పవిత్ర మాసంలో ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది క్రిస్టియన్లు ఈ పండుగ జరుపుకుంటున్నారని అన్నారు. యేసు ప్రభు ఎంతో మంచి సందేశాన్ని ప్రపంచానికి అందించారని చెప్పారు. ప్రేమ భావాన్ని, సేవా తత్పరతను, క్షమాగుణాన్ని బోధించిన క్రీస్తు జన్మదినం క్రైస్తవులకు అత్యంత సంతోషకరమైన రోజని అన్నారు.
గత 25 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా క్రిస్మస్ మీ అందరి మధ్య ఇదే చర్చిలో జరుపుకోవడం అనేది ఒక ఆనవాయితీగా నేను చేసుకుంటూ వస్తా ఉన్నాను. అప్పట్లో ఆ పక్కన ఒక చిన్న చర్చి ఉండేది మనకు, పాత చర్చి, 100 ఏళ్ల చరిత్ర కలిగిన ఆ చర్చిలో కూడా మనం పూజలు చేసుకున్నాం. కొత్తగా ఇంత అద్భుతమైన చర్చి నిర్మించుకొని ఇక్కడ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. డిసెంబర్ అంటేనే ఒక పవిత్ర మాసం. ఈ పవిత్ర మాసంలో ప్రపంచవ్యాప్తంగా అత్యధిక మంది జరుపుకునే పండగనే ఈ క్రిస్మస్ పండగ. క్రైస్తవులు యేసుక్రీస్తు పుట్టిన దినం అంటే యేసుక్రీస్తు పుట్టిన దినాన్ని మనందరం కూడా ఈ క్రిస్మస్ పండుగగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటూ ఉంటాం. మరి యేసుక్రీస్తు ఎప్పుడు కూడా ఎవరిని ద్వేషించాలని చెప్పలేదు. యేసుక్రీస్తు చెప్పిందల్లా ప్రేమ, ఇతరుల పట్ల దయాగుణం కలిగి ఉండడం, పేదలకు సహాయాన్ని అందించడం, పరస్పర ప్రేమ అనురాగాల మధ్య అందరూ కూడా సంతోషంగా ఉండాలని యేసు ప్రభు మరి ఆయన ఎంతో ప్రపంచానికి ఒక మంచి సందేశాన్ని అందించారు యేసు ప్రభువు గారు. మరి మనం కూడా మన తెలంగాణ రాష్ట్రంలో, కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా ఈ క్రిస్మస్ పండుగకు 2 రోజుల సెలవు దినాన్ని ప్రకటించింది కూడా మన కేసీఆర్ గారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ పండుగగా, అంటే ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రతి సంవత్సరం క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనే ఒక మంచి సాంప్రదాయాన్ని కూడా కేసీఆర్ గారు ప్రారంభించడం జరిగింది.